ఇక్కడ అరకువేలు అనమాట అది. చిలుగా కొండల్లో చర్చి ఉంది కొండ దగ్గర. Welcome to Joseph blogs. కొండ ఎక్కాలంటే మేపు కావాలంటే మామూలుగా చూడాలి మరి. కోట మధ్య నుంచి వెళ్తున్నాము, చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దారి తెలియదు, మనకు తప్ప. మనకు కూడా పూర్తి తెలియదు, లోలో పాలైపోవడమే.
నాకు అర్థం కావట్లేదు.
మన చూపులు ఉన్నారు మా వాళ్ళు మాత్రం సాంగ్స్ వేసుకుని. వెళ్ళే దారిలోనే ఎలా ఉంది మొత్తం మూసి బాగుంది కదా లొకేషన్ మాత్రం ఇది. అది మా వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి, నేనే బ్యాక్ అయిపోయాను. ఈ తోటల్లో ఎలుగుబంట్లు అవి తిరుగుతుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు అటు నుంచి వర్షం పడుతుంది. అదిగో మా ఊరు. ఇక్కడ నుంచి వెళ్తున్నాం మనం కొండకి. ఆల్రెడీ మా వాళ్ళు ముందు వెళ్ళిపోయారు నన్ను వదిలేసి, నేనే వెనక అయిపోయాను. ముందు పైకి వెళ్ళి చూపెడతాను లొకేషన్ ఎలా ఉందో. అంతలోపల సబ్స్క్రైబ్ చేసుకోండి. మాత్రం దోల ఉంది, కాకపోతే బాగుంది కదా ప్లేసు. ప్లేస్ బాగుండడం కాదు, ఇక్కడ ఎలుగుబంట్లు కూడా అలాగే ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి, వర్షం పడినప్పుడు మరీను కిందకు వచ్చేస్తుంటాయి. ఇక్కడ కూడా మేకలు కాస్తున్నారు, ఇదిగో మేకలు తెచ్చున్నారు. ఇగో ఈమె మేకలు కాస్తున్నారు. కొండ ఎక్కే లోపల చెమటలు కారిపోయి చూడండి, సట్టు పైకి ఎత్తున్నాడు వాడు. మొత్తానికి దగ్గర వస్తేమో చూపెడుతున్నా కానీ మీకు. కొండ ఎక్కే దగ్గర వస్తేమో ప్లాన్ చేసుకుంటున్నారు ఎలా ఎక్కలో. ఇగో అలా ఈ కొండకి ఎక్కాలి ఇప్పుడు మేము. అది ఎక్కుతున్నారు మా వాళ్ళు కొండకి. ఇప్పుడు మేము వెళ్ళబోయే కొండ అదే. ఆ కొండ పైకి వెళ్తే ఇంకా లొకేషన్ బాగుంటుంది, మీకు చూపెడతాను. స్కిప్ చేయకండి, ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మీకు. ఎక్కుతే ఎక్కరు కానీ ఏ దారి కూడా ఎక్కుతున్నారు కూడా తెలియట్లేదు. ఇక్కడ మంచి దారి వదిలేసి ఇక్కడ తుప్పల దారి వెళ్తున్నారు చూడండి మా వాళ్ళు. ఇగో ధూళి తీరిపోతుంది. అమ్మో ఎక్కలేక ఎక్కుతున్నాం కొండకి, ధూళి తీరిపోతుంది. పాటలు వేసుకుని మరి ఎక్కుతున్నాం. వర్షం పడినట్టుంది, మబ్బులు కమ్మొస్తుంది. ఎక్కబోతున్నాం మేము. చూసారు కదా ఎలా ఉంది, అక్కడ వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇగో మా వాళ్ళు నన్ను ఒగ్గేసి కొండ మీద ఎక్కేస్తున్నారు.
వర్షం పడుతుంది అయినా పట్టించుకోవట్లేదు మా వాళ్ళు. కొండ ఎక్కాలని డిసైడ్ అయిపోయారు. ఈరోజు ఎలాగైనా ఎక్కాల్సిందే, తప్పదు. ఎక్కుతాం వర్షంలో తడుచుకుంటూ. మరి వర్షం పడుతున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. డూలు తీరిపోతుంది వేడికి. యాక్చువల్లీ ఇంకా ఇద్దరు వస్తున్నారు వెనకాల ఎక్కి. నన్ను వదిలేసి వాడు వెళ్ళిపోతున్నాడు ముందే. మా అడ్వెంచర్ పడిపోయింది. మాకు కావాల్సింది ఇదే. ఈ కొండ ఎక్కితే ఇంకా ఈ వర్షానికి ఫాల్స్ మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కష్టపడి ఎక్కుతున్నారు. కొండల్లో చర్చ్ ఉంది కొండ దగ్గర, అదిగో అక్కడ ఉంది అనమాట చర్చ్. అదిగో అక్కడ ప్రతి సండే అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడ ప్రేయర్ కూర్చోడానికి. అది వెనకాల మాన్య ఫోన్ మొబైల్ పెట్టుకుంటున్నాడు. దోలు తీరిపోతుంది వస్తొచ్చాం. కానీ ఈ వర్షంలో కొండ ఎక్కడము నిజంగా చాలా బాగుంది. అమ్మ చాలా పెద్ద సాహసమని చెప్పాలి. మేము ఇదే అనుకున్నాము, కొండ ఎక్కినప్పుడు ఎలాగైనా ఎలాగైనా వర్షం పడాలని. చాలు, మాకు కావాల్సింది కూడా ఇదే. ఈ వర్షంలో కొండ మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ లొకేషన్. ట్రెక్కింగ్కి అయితే బెస్ట్ ప్లేస్ ఇది. పైకి నేనున్నాను. ఇగో మా వాళ్ళు వర్షంలో తడుచుకుంటూ బట్టలు ఇప్పుకొని మళ్ళీ వస్తున్నారు. లొకేషన్ చూపెడతాను. చుట్టూ కొండ, కొండల్లో రాయి, వర్షం ఎంత బాగుందో. అయ్యో ఊర్లో ఇగో వర్షం వల్ల మీకు సరి కనబడట్లేదు కానీ దోల. లొకేషన్ మాత్రము వేరే లెవెల్. నిజంగా ఇంత బాగుంటుంది అనుకోలేదు. ఎప్పుడో అనుకున్నాము వర్షం పడినప్పుడు కొండ ఎక్కాలి కొండ ఎక్కాలి అనుకున్నాము. మొత్తానికి ఈరోజు ఎక్కాము. అంతా చూసిన లొకేషన్ ఎలా బాగుందో. పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది, చూపెడతాను. కానీ లొకేషన్ అయితే వర్షం పడకపోతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మొత్తం లొకేషన్ బాగుంటుంది. వర్షం పడితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మబ్బులు రావాలి, పొగ మంచుతో నిండుంటే ఫొటోస్కి వీడియోస్కి లొకేషన్స్ చాలా బాగుంటుంది. కష్టపడి ఎక్కారు ఎలాగోలా, జస్ట్ ఫీల్. వర్షం పడకపోతే మాత్రం లొకేషన్ మాత్రము పీక్స్ లెవెల్. ఒకడు పిలిస్తే రానన్నాడు, అన్య కొండ ఎక్కుదాం ఇలాగా రాని అంటే రానన్నాడు. కానీ మాకన్నా ముందు వచ్చి ఎంచాక రిస్క్ తీసుకుంటున్నాడు వాడు. చూపెడతా నాకండి. నిజంగా ఈ వర్షానికి మాత్రము నెక్స్ట్ లెవెల్. ఇదిగో పా ఏం ఫీల్ అవుతున్నాడు ఈ వర్షానికి పడుకున్నాడు.
వీడియో చేస్తున్నాను, నువ్వు తీరిపోతుంది నాకు మాత్రం. పైకి వెళ్ళాక ఇంకా చూపెడతాను, ఇంకా బాగుంటుంది లొకేషన్. నాకన్నా ముందే ఒకడు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు. తాగడానికి తినడానికి ఏం తీసుకురాలేదు మా వాళ్ళు, కానీ కొండ ఎక్కేస్తున్నాం. నిజంగా ఈ వర్షానికి మాత్రము పిచ్చి పీక్స్, అంత బాగుంది లొకేషన్ మాత్రం. ఏం తీసుకురాలేదని కొండలుండే ఈత పళ్ళు తీసుకుంటున్నారు మా వాళ్ళు. ఈ వర్షంలో తడుచుంటాయి కదా, టేస్ట్ ఇంకా బాగుంటుంది ఈత పళ్ళు కొండల్లో పండేవి. వస్తున్నాను. ఇదే ఆ పళ్ళు ఈత పళ్ళు బాగుంటాయి. ఏ వాటర్ ఏం తీసుకురాక దాహానికి తింటున్నాడు అన్య.
దాహానికి నేను తాగుతున్నాను.
అన్య మాత్రం ఎక్కలేక ఎక్కుతున్నాడు. వాళ్ళే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. మేమేమో ఈ కిందన దూలు తీరిపోతుంది. కష్టపడైనా ఎక్కాల్సింది ఈరోజు అనుకుని వచ్చాము, ఫైనల్లీ సాధించాము, ఎక్కుతున్నాం. పైకి వెళ్తే లొకేషన్ ఇంకా బాగుంటుంది, చూపెడతాను మీకు, సరేనా గాయస్? మొత్తానికి మేము అనుకున్న ప్లేస్లో అయితే లొకేషన్ వచ్చేసాము, చూపెడతాను. వర్షం పడకపోతే కనబడుతుంది కదా అరకు వ్యాలీ మొత్తం నెక్స్ట్ లెవెల్ కనబడుతుంది వ్యూ మాత్రము. డ్రోన్ ఉంటే కానీ ఇంకా బాగుండాల్సింది మాకు, బట్ ఏం చేస్తాం, మాకు డ్రోన్ లేవు ఏం లేవు, ఉన్న ఫోన్తోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్ మేము అనుకున్న వ్యూకి అయితే రీచ్ అయిపోయాము. లొకేషన్ ఎలా ఉంది చూడండి, కనబడుతుంది కదా అక్కడ అరకు వ్యాలీ అనమాట అది. చిలుగా ఇవి కనబడుతున్నాయి కదా, ఇవే మా ఊరు. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. జోసెఫ్ వ్లాగ్స్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.